తెలంగాణలోనే మరో అన్నవరంగా ప్రసిద్ధిగాంచినటువంటి ఒక దేవాలయము.
gudem సత్యనారాయణ స్వామి ఆలయం వద్ద అయితే ఉన్నాం.
మా తాతగారైన గోవర్ధన పెరుమాళ స్వామి గారిచే నిర్మాణం.
35 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం వస్తూ ఉంటాం.
తెలంగాణ రాష్ట్రంలో ఎంతో ప్రసిద్ధిగాంచిన ఏకైక సత్యనారాయణ స్వామి దేవాలయం వెళ్ళబోతున్నాం. మనం మన ఇళ్లలో సత్యనారాయణ స్వామి వ్రతాలు చేసుకుంటూ ఉంటాం. అలాంటి సత్యనారాయణ స్వామి వెలిసిన ప్రదేశాన్ని చూడబోతున్నాం. ఈ దేవాలయం తెలంగాణ అన్నవర క్షేత్రంగా విరాజిల్లుతోంది. ఇక్కడ నిత్య పూజలు, సత్యనారాయణ స్వామి వ్రతాలు, వివాహాలు జరుగుతూ ఉంటాయి. ప్రతి సంవత్సరం karthika pournami రోజున అతిపెద్ద జాతర మహోత్సవం జరుగుతుంది. అందరికీ నమస్తే. manchirial జిల్లా దండేపల్లి మండలం gudem గ్రామంలో కొలువైన gudem సత్యనారాయణ స్వామి ఆలయం వద్ద అయితే ఉన్నాం. ఇది తెలంగాణ అన్నవర క్షేత్రంగా ప్రఖ్యాతిగాంచింది. మరి ఇక్కడ ఆలయ విశేషాలే కానివ్వండి, ఇక్కడ ఆలయ చరిత్ర, ఇక్కడ పూజ అనేది తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
జై శ్రీమన్నారాయణ. మేము ఇక్కడ 35 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం వస్తూ ఉంటాం. కార్తీక మాసంలో సత్యనారాయణ వ్రతము కింది నుంచి మేము పూజా కార్యక్రమము, గంగా స్నానం ఆచరించి మెట్ల పూజతో సహా పైకి వెళ్ళి సత్యనారాయణ స్వామి పూజ చేసుకొని ఇంటికి వెళ్తామండి.
మెట్టలు పెడతారు కదా, ఎందుకు
అవునండి, ప్రతి సంవత్సరం బాబు పుట్టిన తర్వాత ప్రతి సంవత్సరం పెడతా ఉంటాం. మా కోరిన కోరిక తీరింది కాబట్టి ప్రతి సంవత్సరం.
అంటే ప్రతి సంవత్సరం ఈ రోజున వస్తారా?
ఈ రోజు అని కాదు, ఈ మాసంలో కంపల్సరీ వస్తాం.
ఈ సత్యదేవునితో మీకు ఏమనిపించింది, ఎట్లా అనిపించింది?
ప్రతిదీ మాకు అనుకూలంగా దేవుడు అనుకరిస్తాడు. మేము అనుకున్న పనులన్నీ అవుతున్నాం. మేము ఇల్లు కట్టుకున్నాం, బాబు జాబు చేస్తాడు, పాపకు కూడా పెళ్ళి ఇల్లు అయిపోయినాయి, ఇద్దరికి అయిపోయినాయి. అన్ని రకాలుగా మమ్మలను దేవుడు కోరిన కోరికలు తీరుస్తున్నాడు కాబట్టి ఈ సత్యదేవుని దగ్గరికి వచ్చి పూజలు, సత్యనారాయణ వ్రతం ఆచరించి మేము వెళ్తామండి ప్రతి సంవత్సరం.
మేము ఈ ఆలయ చరిత్రనైతే తెలుసుకునే ప్రయత్నం అయితే చేసినాం. పూర్వం gudem గ్రామానికి చెందిన గోవర్ధన పెరుమాన్ల స్వామి అను చాత్తాద శ్రీ వైష్ణవునికి స్వామివారు కల్లో కనిపించి గ్రామ సమీపంలో గల రాట్నపు చెవుల కొండపై వెలిశానని చెప్పారట. అది కలే కదా అని తేలిగ్గా తీసుకుంటే మరుసటి రోజు మళ్ళీ అదే కల రావడంతో అబ్బురపడ్డ పెరుమాళ్ళ స్వామి కొండకు వెళ్ళి వెతికితే దొరకలేదట. ఆ రాత్రి నన్ను మన్నించి దర్శనమివ్వు అని మనసులో తలిచి నిద్రపోతే స్వామివారు స్వప్నంలో కనిపించి రాట్నపు చెవుల కొండపై ఒక చిన్న నీటి కొలను, దానికి దగ్గరగా ఉత్తర దిశలో ఉన్న గుహలో ఉన్నానని చెప్పి మాయమైతే, ఆ తర్వాత ఆయన అక్కడికి వెళ్ళి వెతికితే ఆశ్చర్యంగా గుహలో చిన్న విగ్రహం దర్శనమిచ్చిందంట. మాట్లాడుతూ మాట్లాడుతూ మనం కొండపైకైతే చేరుకున్నాం. ఆ దైవాన్ని దర్శించుకునే ముందు వారి యొక్క మనువడు పెరుమల్ల స్వామి వారి యొక్క మనుమడితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం.
గుహలో విగ్రహం దర్శనమిచ్చిన తర్వాత పరుగు పరుగున వెళ్ళి గోదావరిలో స్నానం చేసి వాటికి అభిషేకం చేసి పూజలు నైవేద్యం పెట్టిండ్రు. ఈ వార్త విని అందరూ అక్కడికి రావడం మొదలుపెట్టిండ్రు. శ్రీ పెరుమాళ్ళ స్వామి ఆలోచించి సత్యనారాయణ స్వామి, రమాదేవి విగ్రహాలు పెద్దవి చేయించి భక్తుల సహకారంతో ఆలయ నిర్మాణం చేసి 1964 క్రోధినామ సంవత్సర మాఘశుద్ధ దశమి నాడు విగ్రహాలను ప్రతిష్ఠించారు. ప్రస్తుతం మనం సామూహిక సత్యనారాయణ వ్రతాలు చేయించుకునే ప్రదేశంలో అయితే ఉన్నాం. మరి ఇంకా స్వామివారిని చూపించలేదు మీరు అనుకుంటా ఉన్నారు. తప్పకుండా ఆ స్వామివారి దర్శనం చేసుకుందాం. ఇప్పుడైతే ఈ స్వామివారితో మాట్లాడదాం.
జై శ్రీమన్నారాయణ. ఈ దేవాలయము మా తాతగారైన గోవర్ధన పెరుమాళ స్వామి గారిచే నిర్మాణం గావించబడి అగ్నిప్రతిష్ఠ స్వామివారి యొక్క ప్రతిష్టాపన గావించబడి నాటి నుండి నేటి వరకు కూడా ఇక్కడ చాత్తాద శ్రీ వైష్ణవ ఆచార సాంప్రదాయ అనుసారంగా అర్చనాది ఉత్సవ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ దేవాలయం తెలంగాణలోనే మరో అన్నవరంగా ప్రసిద్ధిగాంచినటువంటి ఒక దేవాలయము. ఈ దేవాలయానికి karthika masam పురస్కరించుకొని చాలామంది భక్తులు పక్కనే ఉన్నటువంటి ఒక పలు ఉమ్మడి జిల్లాల నుండి స్వామివారి దర్శనార్థం తరలి రావడం జరుగుతుంది. ముఖ్యంగా karthika masam పురస్కరించుకొని పక్కనే గోదావరి నదిలో పుణ్యస్నానాలు ఆచరించి స్వామివారి యొక్క కొండకు వచ్చి వేల మంది భక్తులు సత్యనారాయణ స్వామి యొక్క వ్రతాలు చేసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా కార్తీక మాసము హరిహరులకు ఇద్దరికి ప్రీతికరమైన అటువంటి ఒక మాసం కాబట్టి ఈ మాసంలోనే చాలామంది గోదావరి నదిలో స్నానం ఆచరించి కొండకు వచ్చి స్వామివారి యొక్క మొక్కులు మొక్కుకొని మొక్కులు నెరవేర్చుకోవడం జరుగుతున్నది. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
ఈ ఆలయ చరిత్ర నిర్మాణమైన తీరు తెలుసుకున్నాక మనము ఆలయంలోకైతే ప్రవేశించాం. తెలంగాణలోనే అత్యంత ప్రసిద్ధిగాంచిన ఏకైక శ్రీ సత్యనారాయణ స్వామి దేవాలయంలో మనమున్నాం. ఆ స్వామి వారిని మనం ఇప్పుడు దర్శించుకోబోతా ఉన్నాం.
నారాయణ కృపాకరం.
కొండపై నుంచి కనబడుతున్న ఆ నదే గోదావరి. కొండకు దాదాపు 1 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. పరమ పవిత్రమైన గోదావరిలో స్నానం చేసి శ్రీ స్వామివారిని దర్శించుకుంటారు భక్తులు. మరి ఇప్పుడు మనం అక్కడికి వెళ్దామా? అక్కడ నుంచి చూసిన గోదావరి నది వద్దకైతే మనం వచ్చేసాం. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నటువంటి అనేక పుణ్యక్షేత్రాలని, తీర్థస్థలాల్ని, అట్లాగే చారిత్రక నేపథ్యం ఉన్న ప్రదేశాలను చూపించే ప్రయత్నం చేస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు మనం ఇక్కడ సత్యనారాయణ స్వామి టెంపుల్ వద్దకైతే వచ్చాం. సో మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మరవద్దు.